నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు నిన్న సర్పంచుల ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడుతూ సర్పంచుల పెండింగ్ బిల్లులు మేము ఇప్పిస్తాం, మేము మీకోసం ఉద్యమిస్తాం, పోరాటం చేస్తామని మాట్లాడినటువంటి ఒక సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలా సిగ్గుచేటైనటువంటి ఒక మాట. తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి సర్పంచులు పెండింగ్ బిల్లులు వస్తలేవని చెప్పి నిరాశ నిస్పృహలకు లోనై అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక సంఘటన నీకు గుర్తుకొస్తలేదా కేటీఆర్ గారు అని చెప్పి ఒక సందర్భంగా నేను అడుగుతున్నా. ఇవాళ మండల పరిషత్ సమావేశాలు, గ్రామ పంచాయతీ సమావేశాలను సర్పంచులు బహిష్కరించినటువంటి ఒక సందర్భం నీకు గుర్తుకొస్తలేదని చెప్పి ఒక సందర్భంగా నేను కేటీఆర్ గారిని ప్రశ్నిస్తున్నాను. ఇవాళ గతంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ బిల్లులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ బిల్లులు ఎక్కడ ఆపినటువంటి ఒక సందర్భం లేదు. కేంద్రం నుంచి విడుదలయ్యేటువంటి ఒక నిధులను కూడా ఫ్రీజింగ్ పేరుతోటి మీరు నెల తరబడి బిల్లు రాకుండా ఆపినటువంటి ఒక సందర్భం. ఇవాళ గ్రామ పంచాయతీలను, మండల పరిషత్తులను, జిల్లా పరిషత్తులను నిర్వీర్యం చేస్తూ స్థానిక ప్రజాప్రతినిధులకు ఉండేటువంటి యొక్క అధికారాలను, గౌరవాన్ని తగ్గించి అధికారాన్ని మీ గుప్పెట్లో పెట్టుకున్నటువంటి యొక్క అంశము ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కేటీఆర్ గారిని ఒక సందర్భంలో కోరుతున్నాను. ఆరు లక్షల కోట్లు అప్పు చేసి ఆరు లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల చేతిలో చిప్పబెట్టినటువంటి యొక్క అంశాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ ఖజానా అంతా ఖాళీ చేసిండ్రు. గతం నుంచి మీరు పెండింగ్ బిల్లు బిల్లులన్నీ పెండింగ్లో పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో బిల్లులు మేము ఇప్పిస్తాం, పోరాటం చేస్తామని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను కేటీఆర్ని హెచ్చరిస్తున్నాను. ఇవాళ మీరు పదవులు పోయినాయి, మీ యొక్క గవర్నమెంట్ పోయింది, ప్రభుత్వం పోయింది, కుర్చీలు లేవు. నిరాశతోటి నిస్పృహతోటి ఫ్రస్ట్రేషన్కు గురై కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. కేవలం నెల రోజులు మాత్రమే దాటింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మీరు తొమ్మిది సంవత్సరాల్లో ఏ మురుగ పెట్టిండ్రో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఆలోచన చేయకుండా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే మాత్రం బాగుండదని చెప్పి ఒక సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థలను బలోపేతం చేయడం, గ్రామ స్వరాజ్యాన్ని డెవలప్మెంట్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది. నూటికి నూరు పాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఉండేటువంటి యొక్క గౌరవము, స్థానిక సంస్థలు చేసేటువంటి యొక్క తీర్మానాలకు ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో గౌరవం ఉంటుందని, స్థానిక సంస్థలకు ఉండే అధికారాలు పూర్తి స్థాయిలో వాటికి కేటాయించబడతాయని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే స్థానిక సంస్థలు పూర్తిగా డెవలప్ అవుతాయని అందుకు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నటువంటి ఒక అంశాన్ని మీరు గమనించాలి. ప్రజాపాలన పేరుతోటి ఇవాళ గ్రామాలలో ఆరు గ్యారంటీ పథకాలను గ్రామ సభలు నిర్వహించి ఎంపిక చేసేటువంటి ఒక ప్రక్రియ చేపట్టిండ్రు. దాన్ని కూడా మీరు బీఆర్ఎస్ నాయకులు ఒకసారి ఆలోచన చేయండి. గతంలో మీరు ఇచ్చినటువంటి స్కీముల ఎంపిక ఏ విధంగా ఉంది? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల కొరకు, ప్రజలకు దగ్గర పాలన ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రజాపాలన చేపట్టింది. దాంతోపాటు గ్రామ పంచాయతీలకు ఉండేటువంటి యొక్క గౌరవము పెరిగిందనేటువంటి ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు కాంగ్రెస్ కాంగ్రెస్కు ఒక్క ఏలు పెట్టి చూపిస్తున్నంటే నాలుగేళ్ళు మిగతా నాలుగేళ్ళు మీకు చూపిస్తున్నాయి. గతంలో మీరు తొమ్మిది సంవత్సరాల్లో చేసినటువంటి యొక్క పనులు, మీరు చేసినటువంటి యొక్క అకృత్యాలు, అన్యాయాలన్నింటినీ ఒక్కసారి నెమరేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించాలని చెప్పి ఒక సందర్భంగా నేను బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.